ఆంజనేయుడు కూడా మీ సైన్యంలో ఉంటాము, మాతో పాటు నడిగడ్డ బిడ్డలంతా మీ సైన్యంలో ఉంటారని సవినయంగా మీకు విజ్ఞప్తి చేస్తూ తెలియజేస్తూ, ఇప్పుడు ముఖ్య నాయకులు రాఘవేంద్ర రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, చక్రధరరావు గారు, రామరెడ్డి గారిని ముందుగా కండువాలు కప్పుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, కేటీఆర్ అనే నాయకత్వంలో పార్టీలోకి వస్తున్న వారికి సాదరంగా విజ్ఞప్తి చేస్తూ చక్రధరరావు గారు, సోమశేఖర్ రెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, రామరెడ్డి, మాజీ సర్పంచ్ రామరెడ్డి గారు, దయచేసి అందరూ ఓపికగా ఉండాలి. మాజీ సర్పంచ్ రామరెడ్డి గారు, సోమశేఖర్ రెడ్డి గారు, పాగుంట సోమశేఖర్ రెడ్డి గారు, వచ్చింది వచ్చింది రామరెడ్డి గారు మాజీ సర్పంచ్, తెలుసు తెలుసు ఉన్నాయి, రాజారెడ్డి, భరత్ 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 రెడ్డి తెలుసు, భరత్ రెడ్డి, కేటీదొడ్డి మండల నాయకులు వెంకటన్న, వెంకటన్న, నర్సింహులు, వీరస్వామి అన్న, చక్రధరరావు అని వీళ్ళ ఫాదర్ మాజీ జడ్పీ చైర్మన్ అన్న, కేటీదొడ్డి మండలం, ఇప్పుడు ఎంపీపీ అన్న, ఎంపీపీ అన్న, ఎంపీపీ అన్న, వెంకటన్న, రంగస్వామి, హనుమానాయక్, ఒక్కొక్కరు రావాలా దయచేసి. హనుమానాయక్, మారెప్ప, నరేంద్ర నాయక్, ఎక్స్ సర్పంచ్ వాల్కుడతాండ నరేంద్ర నాయక్, చిన్న గోవింద్ ఎక్స్ సర్పంచ్ ముచ్చోన్పల్లి, రమేష్ రావాలా మీరు దయచేసి, మీరు జరగండి. దాన్ని దాన్ని దా మాజీ సర్పంచ్ సార్, చిన్న గోవిందు రావాల, పేర్లు పిలిచిన టకటక వచ్చేయాలి. Ramesh, Sudhakar, Dasari Swamy, ex sarpanch Basapuram, B K Venkatesh Boyalagudem, B K Linganna Boyalagudem, Emmanuel Boyalagudem, tailor Narasimha Boyalagudem, Naresh Induvasi, Veeresh Naidu Induvasi, Kaja Gorrakandoddi, Uppari Bhimesh Gorrakandoddi, Kurvakolla Thimmappa Aragidda, Kandigeri Narasimhulu Rayapuram, Chiranjeevi Salkapuram, Bhimesh Macherla, Tayappa Macherla, Narsimhulu Gangimandoddi, తర్వాత మల్దకల్ మండల నాయకులు తిమ్మ తిమ్మప్ప మద్దలబండ ఎక్స్ సర్పంచ్, కర్రప్ప కుర్తిరాల్చెరు ex sarpanch, Parasanna ex sarpanch Garrapadu, Ramesh single window director Elkuru, Venkatesh ex ఉప సర్పంచ్ బిజ్జవరం, Gadwal మండలం నుంచి పిలిచిన నాయకులంతా ఒక్కొక్కరు రావాలి దయచేసి. టి రాముడు ఎక్స్ ఉప సర్పంచ్ లత్తిపురం, గడ్డం నరసింహులు ఎక్స్ ఉప సర్పంచ్ బీరెల్లి, రాముడు ఎక్స్ ఉప సర్పంచ్ శివపురం, టి ఈదన్న ఎక్స్ ఉప సర్పంచ్ గుర్రంగడ్డ, రాధా బీచ్పల్లి ఎక్స్ ఎంపీటీసీ బీరెల్లి, రంగాన రంగన్న ఎక్స్ ఎంపీటీసీ బసల్ చెరువు. మిగతా ముఖ్య నాయకులు కృష్ణ ఎక్స్ ఉప సర్పంచ్ నాగర్దొడ్డి, సీను ఎక్స్ ఉప సర్పంచ్ చిన్నపాడు, బస్వరాజు ఎక్స్ ఉప సర్పంచ్ చిన్నపాడు. మిగతా ముఖ్య నాయకులంతా తెలంగాణ భవిష్యత్ నాయకుడు కేటీఆర్ అనే నాయకత్వంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీలోకి వస్తున్న మీ అందరికీ కూడా, మనందరి నాయకుడు ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్న మీ అందరికీ కూడా సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. దయచేసి అందరు రావాలి, కన్ను కప్పుకొని దయచేసి స్పీడ్గా ముందుకు రావాలని ఇంకా చాలా మంది ఉన్నారు. సరిపోయి అయిపోయింది. అందరి పేర్లు చదివి పేర్లు ఇంతకుముందు పేర్లు చదివిన మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, మాజీ ఉప సర్పంచులు, మండల వివిధ పార్టీల నుంచి వచ్చిన మండల పార్టీ ముఖ్య నాయకులందరూ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి త్వరలో మన గద్వాలకు రామన్న వస్తాడు. మీ అందరినీ ఒక్కొక్కరితో ప్రత్యేకంగా మీ అందరితో ప్రేమగా ఫోటోలు దిగుతాడు. దయచేసి మీరందరూ క్రమశిక్షణతో.